Politics కు సినిమా వాళ్లకు చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. చాలా మంది ఫేమస్ నటీనటుల చివరి గమ్యం రాజకీయాలే. ఇలా అన్ని వారు బయటకు చెప్పకపోయినా ప్రస్తుతం రాజ్యసభ, సీఎం, డిప్యూటీ సీఎం పదవుల్లో కొనసాగుతున్నారు. అయితే తాజాగా Trisha సైతం రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఇది తానే స్వయంగా తెలిపారు. మరి ఆమె పార్టీలో చేరబోతున్నారు, ఎందుకు ఆమె రాజకీయాల్లోకి వెళ్లాలనుకుంటున్నారు అనేది తెలియాలంటే ఈ స్టోరీలో చూద్దాం.
తమిళనాడులో అయితే రాజకీయాలను సినిమా వాళ్ళే చక్రం తిప్పుతూ ఉంటారు. ఎన్నికల్లో ఓడినా గెలిచినా సరే సినిమా వాళ్ళదే ఎక్కువగా డామినేషన్ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే చాలా మంది స్టార్లు రాజకీయాల్లోకి వచ్చేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఇటీవల తమిళ స్టార్ హీరో విజయ్ కూడా రాజకీయ అరంగేట్రం చేశాడు. విల్లుపురంలో భారీ బహిరంగ సభ నిర్వహించి తాను రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతున్నానంటూ ప్రకటించాడు. ఈ స్టార్ హీరో సినిమాలతో బిజీగా ఉన్నా సరే రాజకీయాల్లోకి రావడం ఒక సెన్సేషన్ అని చెప్పాలి. రెండేళ్లలో తమిళనాడు ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఎలాగైనా సరే ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోవాలని విజయ్ పట్టుదలగా ఉన్నాడు. ప్రస్తుతం చేస్తున్న సినిమా పూర్తయిన తర్వాత ఎన్నికలపై విజయ్ ఫోకస్ పెడతాడు. ఇదే టైంలో మరో నటి కూడా రాజకీయాల్లో ఆసక్తి ఉందంటూ ప్రకటన చేసింది. స్టార్ Heroine Trisha రెండు దశాబ్దాల నుంచి సినిమాలో కొనసాగుతుంది. ఈమెకు అక్కడ మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. ఆ ఫాలోయింగ్ వాడుకోవాలని Trisha వర్కౌట్ మొదలుపెట్టింది. తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలన్నది తన కోరిక అని ఒక ఇంటర్వ్యూలో తన మనసులో మాట బయటపెట్టింది. సామాజిక సమస్యలపై పోరాటంతో పాటు ప్రజాసేవ చేయాలని, ప్రజలతో మమేకం కావాలని తనకు కోరిక అంటూ ఆసక్తికర విషయాలు వెల్లడించింది. దీనితో ఇప్పుడు ఈ కామెంట్స్ సినిమా సర్కిల్ తో పాటుగా పొలిటికల్ సర్కిల్లో కూడా హాట్ టాపిక్ గా అవుతున్నాయి. మరి కొంతమంది అయితే ఈమె విజయ్ పార్టీలో జాయిన్ అయ్యే ఛాన్స్ ఉందని, త్వరలోనే విజయ్ సమక్షంలో ఆయన పార్టీలో జాయిన్ అవుతుందా లేదా తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే అని అంటున్నారు.